పట్టండి.
అదే అదే అట్టదా.
ఎట్టండి చెబుతా తెలియదు.
అరకొక.
ఏయ్ ఇచ్చి కాకాసేపు
హాయ్ అండి, welcome to S S R bulls channel. ఈరోజు అయితే నికరంపల్లి గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లాలో అయితే న్యూ కేటగిరీ విభాగం అయితే జరుగుతుందండి. ఈ న్యూ ఈ న్యూ కేటగిరీ విభాగానికి అయితే యామిని మోహన్ శ్రీ గారు,
సన్నా రామారావు
సన్ ఆఫ్ రామారావు గారి జత అయితే రావడం జరిగిందండి.
Doctor
daughter of daughter of వచ్చింది. సన్నాఫ్ అంటే కొడుకు లెక్క వచ్చింది, డాటర్ అంటే కూతురు లెక్క. అయినా
ఉత్తపాలెం గ్రామం, ఉత్తపాలెం కానీ
కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు.
మాచవరం మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే రావడం జరిగిందండి న్యూ కేటగిరీ విభాగానికి. హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చూసిన వారు లైక్ చేయండి.
రోలింగ్ మేడం కాడ లేకపోతే ఇది అయిపోయింది.
ఆర్కేబుల్స్ రాలేదండి.
వారం ముందు రెండు ఉన్నారు చెప్పట్లేదు మీరు. అందులో దాంట్లో దీనికి
హాయ్ అండి, హాయ్ హాయ్.
అదే
యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్
శుభ్రంగా
రామారావు గారు, ఉత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే రావడం జరిగిందండి న్యూ కేటగిరీ విభాగానికి. సీతారామయ్య గారు హాయ్ అండి, హాయ్ అండి. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, నిక్రంపల్లి గ్రామం, మాచవరం, మార్కాపురం మండలం, ప్రకా ప్రకాశం జిల్లా అయితే ప్రయాసం జరుగుతుందండి న్యూ కేటగిరీ విభాగం. వెంకటరమణ గారు హాయ్ అండి. లక్ష్మీ నరసింహారు జిఎల్ఆర్ బుల్స్ రాలేదండి ఇంకా ప్రస్తుతానికైతే. గిత్తల పేర్లు ఏమన్నా ఏం లేవు, గిత్తల పేర్లు ఏం లేవుగా.
ఏమో లేదు పెట్టలే నీ పేరు పెట్టలేదు కనుక.
హాయ్ అండి ప్రసాద్ గారు, చూస్తున్నారు కదా వచ్చిన జతలను అయితే మొత్తాన్ని అయితే పరిచయం చేస్తానండి మీకు.
ఏం పేరు పెడతా? తాండవం పోయి రుద్ర తాండవం.
నికరంపల్లి గ్రామం, మార్కాపురం మండలం,
ఒరే సాంబా, ఒక అడుగు రావా.
ప్రకాశం జిల్లా అయితే ప్రయాసం జరుగుతుందండి. ఈ ప్రయాసనకైతే యామిని మోహన్ శ్రీ గారు, సన్నాఫ్ రామారావు గారి జతలు అయితే జత అయితే రావడం జరిగిందండి.
ఆ తాటి మీద కొద్దిగా ఆకలి చేస్తా, నిండుగా ఉన్నాయి.
కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా నుంచి అయితే రావడం జరిగిందండి. ప్రసాద్ గారు కేశవరెడ్డి వచ్చాడన్న, రాలేదండి ఇంకా.
పంతులు గారు పంపు.
హాయ్ హాయ్ అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. మీకు ఒక మరికొన్ని జతలను అయితే పరిచయం చేస్తాను అండి. ఓకేనా
నాయన ఉత్తపాలెం కాదురా, కొత్తపాలెం రా.
అన్న? ఇందా లహే చెప్పి.